ఢిల్లీ ఎర్రకోట వద్ద భారీ పేలుడు, ప్రధాని మోదీ తీవ్ర దిగ్భ్రాంతి. ఢిల్లీ ఎర్రకోట వద్ద భారీ పేలుడు దేశాన్ని షాక్లోకి నెట్టింది. ఘటనపై అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఎన్ఎస్జీ, ఎన్ఐఏ బృందాలు రంగంలోకి దిగాయి. పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అందెశ్రీ అంత్యక్రియలు పూర్తి. గుండెపోటుతో కన్నుమూసిన ప్రకృతి కవి అందెశ్రీ అంత్యక్రియలు మంగళవారం ముగిశాయి. ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అందెశ్రీ పాడమూశారు. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు అందెశ్రీ అభిమానులు భారీగా తరలివచ్చి ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. మోందా తుఫాన్ బాధితులకు నష్టపరిహారం నిధుల విడుదల. మోందా తుఫాన్ ప్రభావితులకు సహాయ చర్యల్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తుఫాన్ వల్ల నష్టపోయిన వరద బాధితుల కుటుంబాలకు పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల తక్షణ సాయాన్ని విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇల్లు దెబ్బతిన్న ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించింది. తెలంగాణలో మొదలైన అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ. హన్మకొండలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో Indian Army Agniveer recruitment rally ప్రారంభమైంది. ఇరవై రెండవ తేదీ వరకు ఈ ఎంపిక నిర్వహించనున్నారు. ఈ ర్యాలీలో ముప్పై మూడు జిల్లాల నుంచి వేలాది మంది అభ్యర్థులు హాజరయ్యే అవకాశం ఉంది. దీంతో ఒక్కో రోజు రెండు లేదా మూడు జిల్లాల అభ్యర్థులకు మాత్రమే సెలక్షన్స్ నిర్వహించనున్నారు.